చుక్క ఆయిల్ కూడా లేకుండా మనకి గోంగూర చికెన్ అండి. తింటుంటే పుల్ల పుల్లగా, కారకారంగా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చికెన్ అయితే శుభ్రంగా కడిగేసుకుని ఇక్కడ 750 గ్రాముల చికెన్ తీసుకున్నాను. కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి తగినంత సాల్టు, పెరుగు, కస్తూరి మేతి, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకుని బాగా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల అయితే ఒక గోంగూర కట్టని, కొంచెం మీ గోంగూర పుల్లగా ఉంటే బాగుంటుందండి. కడిగేసుకున్న గోంగూరను ఒక బౌల్లో వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి మనకి పులుపుకు తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకుని ఒక గ్లాసుడు వాటర్ వేసుకుని గోంగూరలో ఉన్న వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలి. తర్వాత మనం ఈ లోపలలోకి గోంగూరని చల్లారనివ్వాలి. మనం చికెన్ ఏదైతే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నామో స్టవ్ మీద పెట్టేస్తే చూసారు కదండి ఎన్ని వాటర్ వచ్చినాయో. ఈ లోపల మనకి చికెన్ మగ్గుతూ ఉంటుంది. చల్లారిన తర్వాత మెత్తని పేస్ట్ కింద చేసుకోవాలండి. మనకి చికెన్ బేనే బాయిల్ అయిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత కొంచెం వాటర్ ఉండంగానే మనం గోంగూర పేస్ట్ని అయితే వేసుకోవాలండి. ఎందుకంటే మనకి చికెన్లో ఆ గోంగూర అన్నది ఒక 5 మినిట్స్ ఉడకడం వల్ల ప్రతి ముక్కకి కూడా గోంగూర పులుపు అన్నది పట్టి తింటుంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఒక 5-10 నిమిషాలు లో ఫ్లేమ్ పెట్టుకుని మనం మగ్గబెట్టాలి. అప్పుడు టేస్ట్ అయితే మాత్రం బీభత్సంగా ఉంటుందండి. అన్నంలో వేసుకొని తింటే. మనం దీంట్లో ఒక డ్రాప్ కూడా ఆయిల్ అన్నది వేయలేదు. ఎవరైతే ఆయిల్ లేకుండా ఫుడ్ తినాలి అనుకుంటున్నారో ఇలా చేసి పెట్టండి, అస్సలు నమ్మరు వాళ్ళు దీంట్లో ఆయిల్ లేదంటే. అంత టేస్ట్ మాత్రం బీభత్సంగా ఉంటుందండి తింటుంటే పుల్ల పుల్లగా కారకారంగా. మరి వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్.